మీ రాశి నక్షత్రాన్ని కింద కామెంట్ చేయండి. లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు, ఏ రకమైన ఇబ్బంది లేదు. కానీ రాశి నక్షత్రం మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి. వేద జ్యోతిష్య శాస్త్రంలో బృహస్పతికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దేవతల గురువైన బృహస్పతి జ్ఞానాన్ని ప్రసాదించేవాడిగా చెప్తారు. ఆధ్యాత్మికతని, సంపదకు, శ్రేయస్సుకి బృహస్పతి కారకుడు. అలాంటి బృహస్పతి 12 సంవత్సరాల తర్వాత తన ఉత్కృష్ట రాశి అయిన కర్కాటక రాశిలో ధనత్రయోదశి నాడు ప్రవేశిస్తున్నాడు. అక్టోబర్ 18న ధనత్రయోదశి రోజున కర్కాటక రాశిలో బృహస్పతి ప్రవేశం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో ఆయా రాశుల వారి కెరీర్ అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి ఫలితం వస్తుంది. మరి ఆ రాశులు ఏమిటి అనేది ప్రస్తుతం తెలుసుకుందాం. కర్కాటక రాశి. ధనత్రయోదశి రోజు బృహస్పతి తన ఉచ్చ స్థితిలోని రాశిలోకి సంచారం చేయడం వల్ల కర్కాటక రాశి జాతకులకి కలిసి వస్తుంది. కర్కాటక రాశి నుంచి లగ్నానికి బృహస్పతి సంచారం జరుగుతున్నందున ఈ సమయం మీకు చాలా సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగాలు చేసేవారు పనిలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. జీవిత భాగస్వామితో అద్భుతమైన బంధం ఏర్పడుతుంది, అది బలపడుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లకు ఇంక్రిమెంట్లు వస్తాయి. సమాజంలో మీ గౌరవ మర్యాదలు ఒక్కసారిగా పెరుగుతాయి. తులారాశి. ధనత్రయోదశి రోజు బృహస్పతి సంచారం తులారాశి జాతకులకి సానుకూల ఫలితాలు అందిస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు అనేక ఆర్థిక లాభాలను చూస్తారు. పనిచేసే చోట గుర్తింపును చూస్తారు. కొత్తగా కెరీర్ని ప్రారంభించిన వారికి ఈ సమయం మంచి ఫలితాలు అందిస్తుంది. కంపెనీలలో ఉన్నత పదవుల్లో ఉన్నవారు కొత్త నాయకత్వాల్ని, అవకాశాలని పొందుతారు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపారవేత్తలు గణనీయమైనటువంటి ఆర్థిక లాభాలను పొందుతారు. తండ్రితో సంబంధాలు మెరుగుపడి ఆస్తిలో లాభాలు కలిసి వస్తాయి. ధనత్రయోదశి నాడు బృహస్పతి తన ఉచ్చ రాశి అయిన వృశ్చిక రాశిలోకి ప్రవేశించడంతో వృశ్చిక రాశి జాతకులు శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశిలో కర్మగృహంలో బృహస్పతి సంచారం చేస్తాడు. ఈ రాశిలో బృహస్పతి సంచారం కారణంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారు కుటుంబం మరియు వైవాహిక జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. సంబంధాలు బలపడతాయి. మతపరమైన కార్యక్రమాల్లో, శుభకార్యాల్లో పాల్గొంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఖచ్చితంగా విజయాలను కూడా అందుకుంటారు. మరోపక్క ఈరోజు యొక్క రాశి ఫలాలు చూస్తే మేషరాశి. ఈరోజు వీరు ఉల్లాసంగా ఉంటారు. ఖాళీ సమయాన్ని ఆస్వాదిస్తారు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. వృషభ రాశి. వృషభ రాశి కుటుంబ సభ్యుల పట్ల, ముఖ్యంగా సంతానం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించే అవకాశం ఉంది. మీ ముఖ్యమైన నిర్ణయాలకి భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారు ప్రారంభించిన పనుల్లో విజయం సాధిస్తారు. వీరికి కష్టపడే స్వభావం, క్రమశిక్షణ ఇవన్నీ ఉంటాయి. దాంతో ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. కర్కాటక రాశి. వృత్తిపరమైన విషయాల్లో కొంత ఒత్తిడి ఎదుర్కోవచ్చు. అయినప్పటికీ వీరి ప్రతిభ అలాగే సంకల్పంతో వాటిని అధిగమించగలుగుతారు. వ్యక్తిగత జీవితంలో ప్రశాంతత ఉంటుంది. సింహరాశి. వీరు సామాజిక జీవితంలో చురుగ్గా ఉంటారు. వీరి నాయకత్వ లక్షణాలు ఇతరులని ఆకర్షిస్తాయి. పాత స్నేహితులను కలవడం లేదా వారితో సమయం గడపడం అనేది జరుగుతుంది. కన్యారాశి. వీరు చేపట్టిన పనులను సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆర్థికపరమైన విషయాల్లో ఎలాంటి నష్టాలు ఉండవు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం అవసరం. తులారాశి. భాగస్వామితో వ్యాపారాలు లేదా వ్యక్తిగత సంబంధాలు సామరస్యం నెలకొంటుంది. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ఆలోచించింది. వృశ్చిక రాశి.
ఆరోగ్యం విషయంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆధ్యాత్మిక చింతన మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. ధనుసు రాశి. ధనుసు రాశి మీకు ఆనందంగా ఉల్లాసంగా గడిచిపోతుంది. దూర ప్రయాణాలు లేదా కొత్త ప్రదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. మీ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. మకర రాశి. కొత్త ఆర్థిక ప్రణాళికలు, పెట్టుబడుల మీద దృష్టి సారిస్తారు. కుటుంబ సభ్యులు లేదా మిత్రుల మద్దతు లభించడం వల్ల మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. కుంభరాశి. వృత్తిపరంగా శుభవార్తలు వింటారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఈరోజు మీకు కలిసి వస్తాయి. మీనరాశి. మీకు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉండే అవకాశం ఉంది. ఆదాయ వనరులు పెరగడానికి లేదా కొత్త ఆర్థిక లాభాలు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు సాగండి.